నమస్తే, M NEWS కు స్వాగతం. MANDAPETA నెయ్యలకుల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా, కోస్తాంధ్ర నెయ్యకుల సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నిబద్ధతతో పనిచేసిన తమ సంఘ నేత కాటా గోపి ఇప్పుడు రాష్ట్ర నెయ్యలకుల సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికై తర్వాత మొట్టమొదటిసారిగా విజయవాడ వరద బాధితులకు సహాయార్థం తమ రాష్ట్ర మత్స్యకార సంఘం తరపున CM relief fund కు అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు, మంత్రి కొల్లు రవీంద్ర తమ సంఘ రాష్ట్ర నేతలతో కలిసి 6,50,000 రూపాయల చెక్కును అందజేసిన తమ నేత కాటా గోపిని MANDAPETA ఫిషర్మెన్ యూత్ సభ్యులు సింగిడి శివ ఆధ్వర్యంలో కాటా జనార్దన్ ఫిషర్మెన్ యూత్ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఫిషర్మెన్ యూత్ సభ్యులు M NEWS తో మాట్లాడుతూ తమ సంఘ నేత మా అందరికీ ఆదర్శంగా అందుబాటులో ఉండే మండపేటకు చెందిన కాటా గోపి ఇప్పటికే MANDAPETA అధ్యక్షులుగా అలాగే కోస్తాంధ్ర జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన అనుభవం ఉందన్నారు. గత కొన్ని రోజుల క్రితం కాటా గోపిని రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తమ సంఘ సభ్యులు ఎన్నుకున్నారన్నారు. రాష్ట్ర మత్స్యకార సంఘం అధ్యక్షులుగా కాటా గోపి విజయవాడ వరద బాధితులకు రాష్ట్ర నెయ్యలకుల సంఘ సభ్యుల సహకారంతో 6,50,000 రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధికి అమరావతిలో మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర నెయ్యకుల సంఘం నేతలతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు అందచేయడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షులుగా కాటా గోపి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో తమ సంఘం తరపున తమ సంఘ సభ్యులతో కలిసి పాల్గొన్న తమ సంఘ నేతను ఈ విధంగా సన్మానించుకోవడం పట్ల తమకు చాలా సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో కాటా గోపి ఇటువంటి మరెన్నో పదవులు చేపట్టి తమ సంఘ అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు.
MANDAPETA పట్టణానికి చెందిన మా నేలూరుకుల ప్రెసిడెంట్ గారు కాటా గోపి గారు నేలూరుకుల రాష్ట్ర స్థాయి అధ్యక్షులుగా ఏకాగ్రంగా ఎన్నికైనందున ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన మరిన్ని ఉన్నతమైన శిఖరాలు చేరుకోవాలని మా సూర్యచంద్ర యూత్ అందరూ కూడా కోరుకుంటున్నాం. మా నేత MANDAPETA మా సొసైటీకి ఎంతో కృషి చేశారు. అలాగే రాష్ట్ర నేలుకుల సంఘాలు అన్నింటిలో కూడా ఆయన కృషి చేస్తూ చెయ్యాలని కోరుకుంటూ ఆయనకి ఈరోజు సింగిడి శివగారు అధ్యక్షతన ఆధ్వర్యంలోనూ చిరు సన్మానం చేసుకున్నాం. మా నేతకి మేమందరం కూడా ఆయనకి అండగా ఉంటాం. ఆయన మరిన్ని కూడా మమ్మల్ని ఉన్నత శిఖరాలకి చేరుస్తారని ఆశిస్తూ ఆయనకి ఎప్పుడు కూడా మేము అండగానే ఉంటామని ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.